Welcome to studio N Telugu. క్రోసూరులో నూతనంగా నిర్మించిన వెంకటేశ్వర స్వామి ఆలయంలో గుర్తు తెలియని వ్యక్తులు శుక్రవారం అర్ధరాత్రి విగ్రహాలు ధ్వంసం చేశారు.
పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గ పరిధిలోని క్రోసూరులోని ఈ మధ్య కాలంలో వెంకటేశ్వర ఆలయాన్ని గ్రామస్తులు నిర్మించారు. హిందువుల మనోభావాలను దెబ్బతీసేందుకు కొందరు ఆగంతకులు ఆలయంలోని వెంకటేశ్వర స్వామివారి విగ్రహానికి ఉన్న నామాలు తొలగించి స్వామి విగ్రహాన్ని సైతం గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు. విషయం తెలుసుకున్న గ్రామస్తులు పెద్ద సంఖ్యలో రహదారిపై ధర్నాకు దిగారు. ఆలయంలో ఈ ఘటనకు పాల్పడిన వారిపై కఠినంగా చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు.
మన క్రోసూరు గ్రామంలో ఇంతకు ముందు ఎప్పుడు కూడా ఎలాంటి పరిస్థితుల్లో అందరూ కూడా కలిసి ఉండేటటువంటి పరిస్థితి, అలాంటి పరిస్థితి ఇప్పుడు ఒక్క క్షణంలో దాన్ని జడగొట్టడం జరిగింది. హిందువులంటే ఐక్యతగా లేరు, విడిపోయి ఉన్నారు, ఏళ్ళేం చేస్తారనే భావన అనుకున్నారేమో. ఇప్పుడు హైందవ సోదరులందరూ కూడా దయచేసి ఐకమత్యాన్ని చూపించి మన ఈ క్రోసూరు గ్రామంలో భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా మన లా అండ్ ఆర్డర్ వారు కూడా ఖచ్చితంగా వాటిని ఇది ఛేదించవలసిందిగా మేము అందరం కోరుకుంటూ ఉన్నాం. దోషులను వెంటనే వదిలిపెట్టి ఏముందిలే ఉదాసీన వైఖరి మాత్రం దయచేసి లా అండ్ ఆర్డర్ పోలీసు వారికి మేము అందరం విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. హైందవ సోదరులందరి తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దీన్ని ఏదోలే అయిపోయిందని చెప్పి ప్రస్తుతానికి ఆపేయకుండా వెంటనే దీన్ని పూర్తిగా పరిశోధన చేసి ఎక్కడున్నటువంటి కలుగులో ఉన్నటువంటి ఎలుకల్ని ఇవాళ ఒక్కడనుకోవద్దు, రేపు భవిష్యత్తులో ఇదే ఆధారంగా చేసుకొని ఇంకోటి జరుగుతుంది. మరి హిందువులు ఎంతో పవిత్ర భావ పవిత్రంగా పూజించేటటువంటి ప్రతి పెళ్లి జరిగేటటువంటి ముందు భాగంలో వచ్చి ఇక్కడ స్వామికి చుట్టూ తిరిగి కొబ్బరికాయ కొట్టిపోయేటటువంటి పరిస్థితిని ఇవాళ ధ్వంసం చేయడం జరిగింది. మరి ఎలా జరిగింది అది? వాళ్ళు ఎంత ఆలోచనతో చేసి ఉంటారు? ఈ ఆలోచనలన్నీ కూడా మీరు గమనించి ఇలాంటి పరిస్థితులు భవిష్యత్తులో జరగకుండా, జరగడానికి వీల్లేదు. జరగడానికి జరిగితే పరిస్థితుల్లో వస్తే హైందవ ఐక్యత ఇంత ముందు శంఖారావం చూశారు. అట్లాంటి పది శంఖారావాలు ముందుకొచ్చి ఎక్కడ దగ్గర ఏం జరగాలో జరుగుతుందని చెప్పి నేను చెప్తూ విజ్ఞప్తి చేస్తూ అందరినీ కూడా శాంతియుతంగా ఉందాం. శాంతి ఎంతవరకు అంటే మనకు మన ఐక్యతకు భంగం కలిగించి మన దేవాలయాలకు మనం ఎంతో పవిత్రంగా, మనం ఎప్పుడైనా హిందువులు ఎవరి దోవులకైనా వెళ్ళారా? హిందువులు ఎవరి ఏ దేవాలయానికైనా వెళ్ళి ఏ చర్చికైనా ఏ మసీదుకైనా వాళ్ళని కూడా అంటానికి వీల్లేదు.